శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారా మీ యొక్క అన్ని సమస్యలు కూడా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణాలు, రాజకీయం, ఆరోగ్యం, సంతానం, ఎలాంటి సమస్యలకైనా సరే పరిష్కారం లభించును. గురూజీ శివరామదాస స్వామి గారు స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడును. ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కరించబడును. గురూజీ గారి phone number seven nine eight nine zero four nine seven double two.
అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరు ప్రేమిస్తున్న వారి ఫోటో మీ దగ్గర ఉంటే చాలు, రెండు నిమిషాల్లో ఎంత మొండి వారైనా సరే మీ కౌగిల్లో వాలిపోతారు. మీరు ప్రేమిస్తున్నటువంటి వ్యక్తి అంటే ఫోటో మీ దగ్గర ఉంటే చాలు. అదేవిధంగా మీ ఫోటో రెండు ఫోటోలు కలిపి ఒక బాటిల్లో ఆవు పాలు పోసి రెండు ఫొటోస్ వచ్చేసి దానిలో వేసి ఈ మంత్రాన్ని మీరు చదివినట్లయితే మీకు అనుకూలంగా మారి మీ చెప్పిన మాట వినడం అనేది జరుగుతుంది. అయితే అయితే ఏ విధంగా జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనే దాని గురించి క్లారిటీగా తెలియజేస్తాను. ఈ రోజుల్లో వశీకరణం అంటే ఎవరైతే ఇష్టపడుతున్నారో, ఎవరు మనసులో అయితే ప్రేమను పొందాలి అనుకుంటున్నారో, ఎవరు మనసులు మార్చాలి అనుకుంటున్నారో, అది మీ భార్య కావచ్చు, భర్త కావచ్చు, లేకపోతే మిమ్మల్ని ప్రేమించి మోసం చేశారని అంటే టైంకి పెళ్లి చేసుకుందామనే లోపు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయి మీ యొక్క నెంబర్ కూడా ఫోన్లో బ్లాక్ చేశారనుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే అటువంటి వాళ్ళ కోసం ఈ ప్రయోగం అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఏం చేయాలంటే ఆవు పాలు, పచ్చి పాలు అనేవి మీరు తీసుకొచ్చుకుని ఏం చేస్తారంటే మీరు ఏం చేస్తారంటే ఒక వాటర్ బాటిల్ తీసుకోండి. కొద్దిగా మూత అనేది పెద్దగా ఉండాలి. దాంట్లో ఆవు పాలు అనేది పోయండి. అలా మీరు పోసిన తర్వాత దాంట్లో మీరు చేస్తారంటే గుల్ అంటే దాంట్లో మీరు ఏం చేస్తారంటే గో రోజ్ వాటర్ ఉంటుంది కదా, అంటే గులాబీ వాటర్ దాంట్లో పోయండి. అలా పచ్చి పాలు తీసుకుని రోజ్ వాటర్ కూడా వేసిన తర్వాత మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో స్త్రీలు కానీ పురుషులు కానీ ఫోటో మీ దగ్గర ఉండాలి. అలాగే మీ ఫోటో కూడా ఉండాలి. రెండు ఫోటోలు కూడా కంపల్సరీగా కావాలి కదా. ఆ రెండు ఫోటోలు కూడా మీరు ఏం చేస్తారంటే ఆపోజిట్గా మీ మొహం, మీరు ప్రేమిస్తున్నటువంటి వ్యక్తి మొహం ఆపోజిట్గా పెట్టి రెండు కలిపి చుట్టాలి. రౌండ్గా చుట్టేసి దాన్ని కట్టేయండి. మీరు పచ్చిపాలు పోసారు కదా, ఆ ఫోటోలు వేసేయండి, అందులో వేసేయాలన్నమాట. తర్వాత గట్టిగా మూత పెట్టండి. మీరేం చేస్తారంటే ఈ డబ్బా మీద వశీకరణ మంత్రం అనేది, అంటే ఈ ఒక్క డబ్బా మీద మీరు గట్టిగా మూత పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే వశీకరణ మంత్రం అని తెలియజేస్తాను కదా, మీకు ఇష్టమైనటువంటి వశీకరణం ఏ మంత్రమైనా సరే మీరు మీరు ఈ డబ్బా తీసుకున్న తర్వాత మీరు ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని, ఏ మంత్రమైన వశీకరణ మంత్రం మన ఛానల్లో బోల్డ్ ఉన్నాయి కదండి, ఏ మంత్రమైనా సరే పర్వాలేదు, వశీకరణ మంత్రం ఒకటి చేసుకొని నూట ఎనిమిది సార్లు నుంచి ఇరవై ఒక్క సార్లు చదవండి. ఇరవై ఒక్క సార్లు కంటిన్యూస్గా చదవాలన్నమాట. మీకు టైం ఉంటే నూట ఎనిమిది సార్లు చదవండి. ఇలా మీరు ఈ విధంగా చేస్తే మీరు ప్రేమిస్తున్నటువంటి ఎవ అంటే మీరు ప్రేమిస్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మీరు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి మోసం చేశారని బాధపడుతున్నారో అటువంటి వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళకే తెలియకుండా మీ మీద అనేది ప్రేమ అనేది పెరుగుతుంది. అంత పవర్ఫుల్ అయినటువంటి వశీకరణ మంత్రం అనమాట. ఏ మంత్రమైనా పర్వాలేదు, ఒక మంత్రాన్ని ఇస్తున్నాను చూడండి. మీరు ఏ మంత్రమైనా మీరు ఉపయోగించుకోవచ్చు. ఈ వశీకరణ మంత్రంతో మీరు చక్కగా ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు నుంచి ఇరవై ఒక్క రోజులు కంటిన్యూస్గా చేసుకుంటే, అంటే ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మీకు టైం ఉంటే ఈ మంత్రాన్ని జపించుకుని ఇరవై ఒక్క రోజులు కంటిన్యూస్గా చేసుకోండి. మీరు కోరుకున్న వారు మీ వశం అవుతారు. ఇది చాలా చాలా పవర్ఫుల్ గల వశీకరణం కాబట్టి నమ్మకంతో చేసుకుని మీరు కోరుకున్న వారిని మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.